మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి సొంత నియోజకవర్గం చెన్నూరులో పర్యటించిన వివేక్ వెంకటస్వామి కిష్టంపేట్, భీమారంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఇంటి నిర్మాణాలకు ముగ్గుపోసి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. భీమారం మండల కేంద్రంలోని కస్తూరిబా బాలికల పాఠశాలలో అరవై ఆరు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన అదనపు గదుల నిర్మాణం, మరమ్మతు పనులకు శంకుస్థాపన చేశారు. పాఠశాలలోని వసతులపై ఉపాధ్యాయులు, విద్యార్థులతో మంత్రి వివేక్ మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉన్నత చదువులు చదివి మంచి స్థాయికి చేరుకోవాలని విద్యార్థులకు సూచించారు. నియోజకవర్గంలో మొదటి విడతగా మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని, తొలి విడతలో రాని వారికి రెండో విడతలో ఇస్తామని మంత్రి వివేక్ భరోసా ఇచ్చారు.
ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండ్రో మొన్న ఎలక్షన్ల టైము అందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇప్పిస్తామని చెప్పి ఈ కార్యక్రమం చే చేసుకో ప్రారంభం చేయడం జరిగింది. ఇవాళ కిష్టంపేటు మన భీమారంలో ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లులు ఇవ్వడం జరిగింది. కస్తూర్బా స్కూలు రాష్ట్ర ప్రభుత్వము అన్ని చోట్ల కూడా విద్యారంగంలో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి, మంచి టీచర్లను రిక్రూట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని మొన్న పదివేల టీచర్లను రిక్రూట్ చేయడం జరిగింది. అందరినీ కూడా ఫస్ట్ క్లాస్ మార్క్స్తోనే డిస్టింక్షన్స్ వచ్చేలాగా మీరు మన విద్యార్థులకు నేర్పియాలని చెప్పి వారికి చెప్పడం జరిగింది.